హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇవాళ స్పెషల్ ఏంటంటే ఉల్వకాయల ఫ్రై చేయబోతున్నాను. మస్తు కమ్మగా ఉంటుంది, చేస్తాను చూడండి. మా సైడ్ అయితే ఉల్వకాయలను పిలుస్తాం, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. భగోని గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక మసాలా దినుసులు వేసుకోవాలి. అట్లనే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. ఇట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. మనం ముందుగా శుభ్రపరచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దాని మీద మూత పెట్టుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా నీళ్ళు మంచిగా ఊరినాక ఇందులో సరిపడా కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సరిపడా నీళ్లు పోసుకొని పెద్ద మంట మీద ఒక ఎనిమిది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇట్లా నీళ్ళని ఇనికిపోయినాక దించుకుంటే ఎంతో రుచికరమైన ఉల్వకాయల కూర తయారైపోతుంది.
చూసిరుగా ఫ్రెండ్స్, మస్తు ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేస్తా. మస్తు కమ్మ ఉంది కూర. మీరు కూడా అప్పుడప్పుడు చికెన్ కాకుండా ఇలా ఉలవకాయలు తెచ్చుకొని తినండి, మస్తు టేస్ట్గా ఉంటుంది. ఉడుకుడు మాత్రం కొంచెం మంచిగా ఉడికించుకొని, ఉలవకాయలు అనేవి మామూలుగా గట్టిగా ఉంటాయి, కాకపోతే అంటే కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకొని మంచిగా ఉడికించుకొని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉలవకాయల కూర సూపర్ టేస్ట్ ఉంది. ఓకేనా, బాయ్.